జీవితంలో ప్రతి విషయాన్ని అందరికీ చెప్పడం మంచిది కాదు. అందులో మరీ ముఖ్యంగా ఈ 8 విషయాలను చెప్పకూడదు. చాణక్యుడు తన నీతి శాస్త్రంలో జీవితానికి సంబంధించి అనేక అంశాలను వివరించాడు. జీవితంలో భాగమైన ఆనందం, దుఃఖం, కెరీర్, వ్యాపారం, డబ్బు, స్నేహితులు, శత్రువులు, కుటుంబం ఇలా ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు చెప్పాడు. అయితే కొన్ని విషయాలను మాత్రం మరణం వరకు ఎవరికీ చెప్పకూడదని తెలిపాడు. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఎవరికీ చెప్పకూడని 8 రహస్యాలు. స్నేహితులు, కుటుంబ సభ్యులు, ఇతరులు మిమ్మల్ని నమ్మి ఏదైనా రహస్యాలు చెప్పినప్పుడు అవి ఇతరులకు షేర్ చేయకూడదని చాణక్యుడు తన నీతి శాస్త్రంలో బోధించాడు.
చాలామంది బలహీనతలు వారి భావోద్వేగ రూపంలో బయటకు కనిపిస్తూ ఉంటాయి. అయితే మనిషిలో బలహీనత బయటపడకూడదు. బలహీనత బయటపడకపోవడం గొప్ప బలం అవుతుంది. బలహీనతలు ఇతరులకు తెలిస్తే చులకనగా చూడడం ప్రారంభిస్తారు. దీంతో మానసికంగా కృంగిపోవడం జరుగుతుంది. భవిష్యత్తు గురించి ఏదైనా ప్రణాళికలు వేసుకున్నట్లయితే అవి ఇతరులతో పంచుకోకూడదు. అంటే మనం ఫ్యూచర్లో ఏం చేస్తామో అది సక్సెస్ అయ్యేంత వరకు ఎవరికీ చెప్పకూడదు. అలాంటప్పుడే నీవు విజయం సాధించినా ఓటమి పొందినా నిన్ను అంతగా పరీక్షించరు. ప్రజెంట్ సమాజంలో డబ్బుకు ఉన్న ప్రాధాన్యత బంధాలకు లేకుండా పోయింది. ఇప్పటి సంబంధాలన్నీ ఆర్థిక బంధాలుగా ఉన్నాయి. ఎంత సంపాదిస్తున్నారనే విషయాన్ని ఎవరికీ పూర్తిగా స్పష్టంగా చెప్పకూడదు. కష్టాలు, బాధలు ఎవరికీ చెప్పకూడదు. చాలామంది వీటిని విని ఎంజాయ్ చేస్తారు. మరికొందరు ఎగతాళి చేస్తారు. ఆడవారు అయినా మగవారు అయినా తమ జీవిత భాగస్వామి గురించి చెడుగా ఎవ్వరికీ చెప్పకూడదు. అలా చెప్పడం ద్వారా మీరు కూడా వారికి లోకువైపోతారు. ఎవరైనా ఎప్పుడైనా అవమానిస్తే ఆ విషయాలను ఎవరితోనూ పంచుకోకూడదు. ఒక్క చేత్తో చేసే దానం మరో చేతికి తెలియకూడదు అంటారు. ఎవరికైనా సహాయం చేస్తే అది ఇంకెవరికీ చెప్పకూడదు. ఈ విధంగా చాణక్యుడు ఈ 8 రహస్యాలను ఎవరికీ చెప్పకూడదని తన నీతి శాస్త్రంలో వివరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేసేయండి. Thanks for watching.